నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. వృషభ రాశికి సంబంధించిన TAROT card predictions చూద్దాము. వృషభ రాశికి సంబంధించి ఎవరైతే ఓన్ వెహికల్ తీసుకోవాలని చెప్పి ఎప్పటి నుంచో అని అనుకుంటున్నారో, కొన్ని కారణాల వల్ల డిలే అవుతూ వస్తుంది. ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ 15 డేస్ టైంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది వృషభ రాశి వాళ్ళకి సంబంధించి. అలాగే ఓల్డ్ ఏదన్నా వెహికల్స్ ఉంటే కనుక దాన్ని ఇచ్చేసి కొత్త వెహికల్ మీద మీరు ఆ డబ్బులు ఇన్వెస్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంకా స్టూడెంట్స్ గురించి చూసుకుంటే కనుక మీకు ఎడ్యుకేషన్కి సంబంధించి కొంచెం డెడికేషన్ కానివ్వండి, ఫోకస్ కానివ్వండి చాలా అవసరం. ఏదైతే కొన్ని కోర్సెస్లో మీరు జాయిన్ అయ్యారో, జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నారో దానికి చాలా డెడికేషన్ అనేది అవసరం కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టే ఆలోచనలు అయితే చేస్తూ ఉండండి. ఇకపోతే పోలీస్ కోర్ట్ కేసెస్లో ఇరుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మీ తప్పు ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ అన్నెసెసరీగా కొన్ని కేసెస్లో మీరు ఇన్వాల్వ్ అయ్యి ఉండడం వల్ల లైఫ్ అనేది స్మూత్గా వెళ్ళట్లేదు, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు అని బాధపడుతూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ బాధకి మీరు ఆ బాధ నుండి విముక్తి పొందే అవకాశం అయితే కనిపిస్తుంది. కోర్టులో తీర్పు అనేది మీకు అనుకూలంగా రావడంతో పాటుగా అది కొట్టేసే ప్రయత్నం కూడా, కోర్టులో కేసు అనేది ఎత్తేసే అవకాశం కూడా కనిపిస్తుంది. All the best. కొన్నిసార్లు లైఫ్లో జరిగిన పాస్ట్ ఎక్స్పీరియన్సెస్ కానివ్వండి, కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ వల్ల కానివ్వండి, ప్రతిదీ కూడా చాలా ఓవర్ కేరింగ్ అంటాం కదా, ఓవర్ కేరింగ్ తీసేసుకుని కొన్ని మంచి అవకాశాలు వచ్చినా గతంలో జరిగిన మిస్టేక్స్ ఇప్పుడు కూడా జరుగుతాయి అని చెప్పేసి ప్రతిదీ కూడా చాలా బోర్గా ఫీల్ అవడం, అంటే ఒకప్పుడు మనం చేసిందే కదా, అంత గొప్ప రిజల్ట్ ఏముంది, దీని గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది, ఇవేం అంత పెద్దగా నడవు, ఇలాంటి యాటిట్యూడ్తో అనమాట. అంటే ఒకప్పుడు ఏదో మీరు ఆల్రెడీ చేసేసి ఉండొచ్చు, అది వర్కౌట్ కాకపోయి ఉండొచ్చు, బట్ అలాంటి ఆపర్చునిటీస్ ఇప్పుడు వచ్చి మంచి అవకాశాలు ఏదైనా వచ్చినా కానీ ప్రతిదీ కూడా తిరస్కరిస్తూ ఉంటారు. ఎందుకంటే గతంలో జరిగిన బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ వల్ల ఇప్పుడు ప్రతిదీ కూడా పెద్ద బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు, జరిగిందే జరుగుతుందేమో అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. బట్ ప్రతిసారి అదే జరుగుతుందని అనుకోవద్దు. కొన్నిసార్లు మీ డెడికేషన్, ఫోకస్ అనేది కూడా చాలా అవసరం, మీ కెరియర్కి సంబంధించిందైనా సరే, ఏ విషయంలోనైనా సరే. మరీ ముఖ్యంగా రిలేషన్షిప్ విషయాల్లో కూడా ఇలాగే ఉంటారు. అంటే ప్రపంచంలో ఇంకా లవ్వే లేదు, లవ్ అనేది ఒక ఫేక్ వర్డ్, సో ఎవరైనా సరే మోసం చేసి వెళ్ళిపోతారు లైఫ్లో నుంచి అని అనుకుంటారు. ప్రతి ఒక్కరూ మోసం చేయాలనే ఫీల్ అవుతే కనుక ఇంకా ప్రపంచంలో మోసం తప్ప ఏదీ మిగలదు. చాలామంది నమ్మకంతో పెళ్లి చేసుకున్న వాళ్ళు కానివ్వండి, రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇప్పటికీ చాలామంది ఉన్నారు. కాబట్టి ధైర్యంగా ఉండండి. మంచి ప్రపోజల్ వస్తే కనుక యాక్సెప్ట్ చేసే ముందు ఖచ్చితంగా మంచి ప్రపోజల్ అయితే వస్తుంది. Knight of cups.
బట్ ఏంటంటే అది ఫర్ ఎవర్గా మీతో ఉండేవాళ్ళ కాదా అనేది మాత్రం ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే నైట్ ఆఫ్ కప్స్ అనే కార్డ్ ఏదైతే ఉందో ఏం సజెస్ట్ చేస్తుందంటే లైఫ్లో సరిపడేంత మెమరీస్ ఇస్తారు కానీ లైఫ్లో మనతో ఉండరు. అంటే వాళ్ళు ఫ్యూచర్ గురించో, నెక్స్ట్ డే ఏంటి, వీళ్ళతో మన ఫ్యూచర్ ఏంటి, ఇలాంటి ఆలోచన చేసేవాళ్ళు కాదు. ఈ నిమిషం ఏం చేస్తున్నాము, మనకి ఏం వచ్చింది, ఇంత మాత్రమే ఆలోచిస్తారు. సో ఇలాంటి ప్రపోజల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి. ఓవర్ కేరింగ్ అనేది తప్పేం కాదు, మంచిదే, కానీ ప్రతిదీ అలాగే జరుగుతుంది అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. ఇకపోతే జాబ్ విషయాల్లో చూసుకుంటే కనుక ఫారెన్లో వెళ్ళి చదువుకోవాలి, ఎంఎస్ కానివ్వండి, ఏదైనా చెయ్యాలి అనుకునే వాళ్ళు కానివ్వండి, అదర్ స్టడీస్ కానివ్వండి, ఏదైనా సరే వీసా కోసం ట్రై చేసే వాళ్ళు యూనివర్సిటీ నుంచి ఆ లెటర్, ఆఫర్ లెటరే కానివ్వండి, లేకపోతే జాయినింగ్ లెటరే కానివ్వండి, ఏదైనా సరే ఎంథూజియాస్టిక్గా ఎక్సైట్మెంట్తో వెయిట్ చేసే వాళ్ళకి శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి ఈ వారం ఈ కాలంలో అంటే ఈ 15 డేస్ టైంలో మంచి వార్త వినే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా కెరియర్ చేంజ్ కానివ్వండి, జాబ్ చేంజ్ కానివ్వండి, హౌస్ షిఫ్టింగ్ కానివ్వండి, ఏదైనా సరే మంచి మంచి పాజిటివిటీస్ కానివ్వండి, పాసిబిలిటీస్ కానీ ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైనా సరే గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేస్తుంటే కనుక ఖచ్చితంగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ ఈ టైంలో ప్రయత్నం అయితే ఖచ్చితంగా చెయ్యండి. అలాగే కొంతమంది తాంత్రిక విద్యలు నేర్చుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. తాంత్రిక విద్యల మీద ఫోకస్ చేయడం కానివ్వండి, దానికోసం తెలుసుకోవడం కానివ్వండి, దానికి సంబంధించి ఆ తాంత్రిక క్రియలు ఎవరైతే చేస్తారో వాళ్ళని కలవాలనుకోవడం కానివ్వండి, ఈ ప్రయత్నాలన్నీ కూడా చాలా ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే మీ లైఫ్కి సంబంధించిన విషయాలు కూడా చాలా రహస్యంగా ఉండడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. రిలేషన్షిప్లో కూడా కొన్ని నిజాలు కానివ్వండి, కొన్ని విషయాలు కానివ్వండి దాచే ప్రయత్నం చేస్తూ ఉంటారు చాలామంది. అలాగే కొంతమందికి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు వింటారు, ఆనందంగా ఉంటారు, సెలబ్రేట్ చేసుకుంటారు. అలాగే మీ చిల్డ్రన్కి సంబంధించిన విషయాల్లో వాళ్ళ పురోగతి కానివ్వండి, వాళ్ళ టాలెంట్స్ కానివ్వండి, చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి. అవి కూడా సెలబ్రేట్ చేసుకుంటారు మీకు కావాల్సిన బంధువులతో కలిసి. రీడింగ్ అయితే ఓవరాల్గా చూస్తే పాజిటివ్గానే ఉంది. కాకపోతే ఓవర్ థింకింగ్, ఓవర్ కేరింగ్ కొంచెం ఆలోచించి ఏదైనా డెసిషన్స్ తీసుకోండి. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం. రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు 2 years. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. 24 అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ 10 minutes కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.